నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరణ ప్రక్రియ వేగవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అధికారులను ఆదేశించారు. దర్పల్లి మండలంలోని ఉన్నాజ్పేట్, సిరికొండ మండలంలోని చిన్నవాల్గోట్ గ్రామాలలో ఈరోజు ఐకేపీ మహిళా సంఘాల సహకార సంఘాల్లో ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన సందర్శించారు. రైతులకు సౌకర్యార్థం కేంద్రాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించారు. రోజువారీగా ఎంత ధాన్యం సేకరిస్తున్నారు, రైస్ మిల్లకు ఎన్ని లోడ్ల లారీలు వెళ్తున్నాయి, ట్రక్ షీట్లు వెంటనే తెప్పించుకుని ట్యాబ్ ఎంట్రీ చేస్తున్నారా లేదా అని ఆరా తీశారు. ధాన్యం రవాణాకు సరిపడా లారీలను సమకూరుస్తామని కూడా తెలిపారు. పదిహేడు శాతానికి లోబడి తేమ ఉన్న ధాన్యాన్ని రైతుల కేంద్రాలకు తెచ్చి వెంటనే తూకం జరిపించేలా, ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసర కాలయాపన కాకుండా రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలని హితవు పలికారు. రైస్ మిల్లులకు వద్ద ధాన్యాన్ని వెంట వెంటనే అన్లోడ్ చేయించుకుంటున్నారా లేదా అనేది క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలని పౌర సరఫరాల శాఖ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట D R D O Sayagoud, R D O Rajender Kumar, D C O Srinivasarao, D S O Aravind Reddy, civil supply D M Srikanth Reddy తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది ఫార్మర్స్ తెచ్చుంది ఇక్కడ?
One sixty members.
నూట అరవై మంది ఆల్రెడీ తెచ్చారు.
అవును
ఎంతవరకు ఎంతమంది ఫార్మర్స్ మీద అయింది?
థర్టీ థర్టీ మెంబర్స్.
ఇదేది ఫార్టీ ఫైవ్ మెంబర్స్ పర్చేస్ చేశారు. ఉమ్.
One twenty members.
కాదు, ఇది కాకుండా నూట రెండు కలిప, కోర్సు ఫైన్ కలిప
మళ్ళీ ఫైన్కి ట్వంటీ థౌసండ్ వచ్చాయి సార్, కోర్స్కి ఫైవ్ థౌసండ్.
అదే ఫిఫ్టీన్.
కోర్స్ కంప్లీట్ అయినాయి సార్ టెన్ థౌసండ్. మళ్ళీ
బట్ మీరు తొందరగా లిఫ్ట్ చేయించాలి.
చేస్తాం.
మీకు ఎంత అవుతుంది అంటే సీజన్, ఎవ్రీ సీజన్ ఎన్ని క్వింటల్ అంటే మీ మాయిశ్చర్ ఎన్ని వచ్చాయి మీకు?
మాయిశ్చర్ వస్తేనే చూస్తున్నాం సార్, మాయిశ్చర్ చూస్తున్నాం. ఒకళ్ళు రాకుంటే ఎగ్జామ్ చేసేసి ఎన్ని వచ్చినాయి అంటుండు సార్. ఇప్పుడు వరకు ఎన్ని రెడీ ఉన్నాయి మాయిశ్చర్ చూపడానికి ఎన్ని ఉన్నాయి?
ఇంకో ట్వంటీ ట్వంటీ
ట్వంటీ ఫార్మర్స్ ఉంటాయి. నైన్ పదిహేడు వెళ్ళాయి, ఓన్లీ ఏడే వచ్చాయి.
నిన్నే లేదు సార్, నిన్న.
ఏడు ఏడు తీ రిసీవ్ చేసుకున్నారు, ఇంకా పది రావాలి. మీరు ఓన్లీ ఫైవ్ ఎంట్రీ చేశారు. సెవెంటీన్లో ఫైవ్ అయినాయి. అంటే మీకు eight seven eight thousand seven hundred bags purchase చేస్తే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడే ఎంట్రీ అయ్యేది.
అవును అవును
అదే నిన్నే చేశారు.
అవును సార్, మొన్న చేసాము. కానీ వాళ్ళు నిన్న ఎట్లా అంటే మిల్లర్ నిన్న ఇచ్చారు. ఆన్లైన్లో సార్, ఆన్లైన్లో రాకుంటే రాదు.
ఓహో, ఆన్లైన్ అక్నాలజ్మెంట్ స్టార్ట్ అయింది, ఫోర్త్ నుంచి వెళ్తున్నాయి.
అదే.
చేయించండి. ఆ మిల్లర్ దగ్గర నిన్న వెళ్ళినవి అట్లీస్ట్ ఈరోజు ఈవినింగ్ తెప్పించుకొని నైట్ ఎంట్రీ చేయించండి. మీరు నైట్ కూడా స్టార్ట్ చేయించండి. మళ్ళీ లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా ట్రక్ షీట్స్ ఎక్కడైనా more than one day two days pending ఉంటే ఆ లిస్ట్ కూడా తెప్పించుకోండి. మిల్స్ది డిసిఎస్ఓ గారు వాళ్ళు ఫాలోఅప్ చేసి ఆ మిల్లర్స్ దగ్గర ట్రక్ షీట్స్ తెప్పిస్తారు. మీరు కూడా ఒకసారి అది మనకి ఎన్ని వచ్చాయి మీకు?
Ten thousand
ten thousand.
పైనకు
మీకు రెండు సెంటర్స్ పైన ఫోర్స్, మళ్ళీ ఫ్యాక్స్ కూడా పైన ఫోర్స్.
అవును సార్.
ఫోర్స్ ఇక్కడ వేశారా క్రాప్?
ఒక వన్ లారీ వచ్చేది సార్, ఇంకా స్టార్ట్ కాలేదు. పైన అంటే ఇక్కడ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఒక లోడ్ మట్టుకు అయింది సార్. ఇంకా వచ్చేటి ఉంది సార్ వరి.
ఏ పైన ఏ వెరైటీ ఉంది ఇక్కడ? ఏఈఓ మీరు ఇలాగా ఏదంటే అది చేసి చేస్తే మళ్ళీ అక్కడ ఈ మిల్లర్ ఇబ్బంది పెడుతున్నాడు అంటారు.
వర్షం పడి ఆ సైడ్
కాదు, ఎంత వేస్ట్.
ఎవరి ఫార్మర్ ఎవరు?
ఇక్కడ
సైడ్ వచ్చి వర్షం పడ్డా మనం ఏంటంటే
లాస్ట్ టైం ఎంత అయిందండి లాస్ట్ యాసంగికి?
పద్నాలుగు వేల
పద్నాలుగు వేల క్వింటాల్స్, టెన్ థౌజండ్ అయింది ఓన్లీ మీ ఒక్క సెంటర్.
ఫిఫ్టీన్
ఈసారి ఎంత ఎక్కువ అవుతుందా?
వస్తుంది సార్ అంతే.
అంటే ఇక్కడ లాస్ట్ టైం బయటకు వెళ్ళాయా? ఏవో గారు మీరు ఉన్నారా లాస్ట్ టైం?
అవును సార్, బయటకు వెళ్ళాయి సార్. అది ఫోర్స్ రాలేదు సార్ మనకు, లేట్ వచ్చేసరికి అంటే.
కాదు కాదు, వాన కూడా బయటకు వెళ్ళాయా?
అవును సార్, బయటకు వెళ్ళి అప్పుడు వెళ్ళినాయి సార్ బయట.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు బయట అమ్మారా?
ఆర్ఎన్ఆర్ అని బయట అమ్మేస్తున్నారు, రేట్ ఎక్కువ లేదు.
ఇప్పుడు మొత్తం ఇటే వస్తుంది.
ఈ బోనస్ ఇస్తున్నారు సార్, బోనస్ ఇస్తున్నారు కాబట్టి అందరు ఇక్కడ బోనస్ చేయబట్టి బోనస్ ఐదు వందలు బోనస్ ఇస్తారు వాళ్ళు బయట.
బయట ఎవరు అమ్మలే, ఒక ఇస్తాం ఇయర్ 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 అని అమ్మలేదు కదా మరి.
బోనస్ లేకపోతే
మాకు గుర్తులేదా? పంట పండిస్తున్నాం,
అంటే ఇప్పుడు ఎంత ఉంది రేటు?
ఇరవై మూడు వందలు వచ్చింది.
బయట అసలు ఉండలేదు సార్.
బయట అసలు రేటే లేదు.
లేదు లేదు సార్,
పైసలు దాకా పడుతున్నాం,
ఈసారి మొత్తం సన్నాలే వేశారా?
అవును సార్,
మొత్తం
నైంటీ ఫైవ్ పర్సెంట్ సార్.
మొత్తం సన్నాలు ఇక్కడ.
సన్న పెట్టినాం. సర్కారీ బోనస్ ఇస్తురని ఆశపడి మొత్తం సన్న పెట్టినాం. ఇక మీరు ఎట్లా అంటారు? ఈ దొడ్డట్టు లేని లేవు ఇప్పుడు.
బోనస్ కలుపుకొని ఇవి ఎక్కువ లాభం కదా.
బోనస్ ఇక మీరు క్వింటల్కు ఒక ఐదు వందలు ఇస్తారు, అది మాకు అలా ఏం మిగులుతలేదు.
కాదు, ఏదైనా వేసుకోవచ్చు, సన్నాలే వెయ్యాలని లేదు, ఏ వెరైటీ అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు నాకు వచ్చింది బోనస్ అంటే ఆడు దొడ్డి పెట్టుడే బంద్ అయ్యిండు. ఇంకా పక్కోడు అంత సన్న ప్రకమే అంటాడు అపాటరు.
దొడ్డు దొడ్డు రకానికి లేదు కదా సార్.
వాళ్ళకు రావాలి, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. ఎట్లా?
లాస్ట్ టైం అందరికి వచ్చింది, అందరికి వచ్చింది.
వచ్చినాయా?
వాళ్ళకి నువ్వు వేసారా అసలు?
అందరికి వచ్చినాయి. వేసిన వేసిన వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
నువ్వు వేసేసావు. ఆ మరి వచ్చాయి కదా.
అదే రైతు బంధు రాలేదు.
వచ్చినాయి, కొంతమందికి రాలేదు చెప్పిండ్రు.
సో మీకు ఇక్కడ వేయింగ్ మిషన్స్ ఏమైనా ప్రాబ్లం ఉందా ఈ మండలంలోనే? టార్పలిన్స్ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్, పాత అప్పటి నుంచి అట్లే ఉంది.
కొత్తగా ఇచ్చిన దాంట్లో గర్భంలో తీసుకుంటున్నారు
సో ఇప్పుడు ఏయూ గారు మీరు అది ఇచ్చారా? మీకు గ్రెయిన్ క్యాలిపర్ తీసుకున్నారా? మీ దగ్గర ఉందా?
ఆ,
సో మీకు సెంటర్లోనైనా ఉంది కదా, అంటే ఏమైనా చెక్ చేస్తున్నారా? గ్రెయిన్ క్యాలిపర్స్ వాడుతున్నారా లేదా?
చేస్తున్నాం సార్ మేము. అదే కాదు, కానీ మిషన్ కాదు, క్యాన్సర్ చేస్తున్నాం. అందుకని అది క్యాన్సర్ లేదు.
మరి ఏ అంటే మళ్ళీ ఫార్మర్స్ వచ్చి రెండు వందలు మూడు వందలు అడిగితే ఇచ్చేస్తున్నారా?
సీటీలు తీసి అట్లా ఇచ్చేసి రాసుకుంటాం సార్. మళ్ళీ వాళ్ళు అయిపోయిన తర్వాత రిటర్న్ ఎక్స్ట్రా ఉంటే మేము ఏం తీసుకుంటాం మళ్ళీ.
అది ఓకే అండి. కాదు అంటే సెవెంటీన్ వచ్చే వాళ్ళకి గన్నేసి ఇచ్చి పేమెంట్ చేయించండి.
అంతే.
మనకి నిజామాబాద్ జిల్లాలో ఆల్రెడీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో సుమారు ఏడు వందల సెంటర్లలో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది జరుపుతూ ఉన్నాము. సో మనకి ఈసారి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి మనము సుమారు రెండు వందల యాభై సెంటర్స్ వరకు కూడా అలాట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి సన్నాలు, అదేవిధంగా కోర్స్ వెరైటీ డిఫరెన్షియేట్ చేసే విధంగా ఫైన్ వెరైటీస్, కోర్స్ వెరైటీస్ కూడా సెపరేట్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు సుమారుగా మనము అరవై వేల మెట్రిక్ టన్నుల వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేశాము. సో అన్ని మండలాల్లో కూడా ఎక్కడైతే మనకి హార్వెస్టింగ్ అయ్యి ఆ ఎఫ్ఏక్యూ నామ్స్తో ప్యాడీ అవైలబుల్గా ఉందో అక్కడ మనము సెంటర్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాము. సో అదేవిధంగా రైతులకి ఇబ్బంది కాకుండా మనకి సెంటర్స్ నెంబర్లు పెంచుకున్నాము. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కూడా మనము ఈసారి ఎక్కువ నెంబర్ ఆఫ్ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉండేలాగా చూసుకున్నాము.